బెస్ట్ ఆఫ్ the పీపుల్గా సిరాజ్ గారికి అవార్డు ఇస్తున్నాము. అలాగే ఎడ్యుకేషన్ చైర్మన్గా చక్కా తాతారావు సార్కి మేము అవార్డు ఇస్తున్నాము. అలాగే మన క్రిస్టియన్ పౌల్ సార్కి క్రిస్టియన్ మైనారిటీ తరపు నుంచి వారికి అవార్డు ఇస్తున్నాము.
అది కింద పెట్టండి, కింద పెట్టండి, కింద పెట్టేసాను. వదిలే.
ఈర్పిన బిందు చౌదరి గారు ఉమెన్స్ అండ్ చైల్డ్ చైర్మన్గా వారికి అవార్డు ఇస్తున్నాము. అలాగే ప్రవీణ్ సార్ గారికి మెడికల్ సర్వీస్ నుంచి అవార్డు ఇస్తున్నాము వారికి. అలాగే మహిళా ఉమెన్స్ అండ్ చైల్డ్ డైరెక్టర్గా
సార్ సార్ సెంటర్కి వచ్చేవాళ్ళు చెప్పండి.
నేను ఫ్రెండ్ దానా
మీరు
కళ్యాణి మేడం గారికి ఉమెన్స్ అండ్ చైల్డ్ డైరెక్టర్గా వారికి అవార్డు ఇస్తున్నాము. అలాగే దుర్గా చరణి మేడం గారికి ఉమెన్స్ అండ్ చైల్డ్ డైరెక్టర్గా వారికి అవార్డు ఇస్తున్నాము. అలాగే బిందు మేడం గారు వెళ్ళండి. ఉమెన్స్ అండ్ చైల్డ్ చైర్మన్గా, ఉమెన్స్ అండ్ చైల్డ్ చైర్మన్గా శ్రీమతి ఈర్పిన బిందు చౌదరి గారికి అవార్డు ఇస్తున్నాము.
ప్రవీణ్
Best of the year work చేసినందుకు ఇస్తున్నాము. అలాగే డాక్టర్ మధు గారికి హ్యూమన్ రైట్స్ తరపు నుంచి అవార్డు ఇస్తున్నాము. అలాగే అరుణ్ గారికి రాత్రి పగలు అహర్నిశలు కష్టపడుతూ వారి సర్వీసులు మెచ్చి అవార్డు ఇస్తున్నాము. అలాగే ఇంకో మేడం మహేష్ సార్కి హ్యూమన్ రైట్స్ తరపు నుంచి బెస్ట్ ఆఫ్ the award ఇస్తున్నాము. అలాగే సునీల్ గారికి అవార్డు ఇస్తున్నాము. అందరూ అవార్డ్స్ నా
Abhishek Ahmed state vice state president గారికి అవార్డు తాతారావు గారి చేతుల మీద.
ఆయన కూడా.
ఎందుకు మీరు కూడా రండి.
అందరూ కూడా అందరూ కూడా అవార్డ్స్ పట్టుకుని నుంచోండి.
నేను ఒకసారి అందరూ నుంచోండి.
అరుణ్ గారు రండి.
రావాలి, రండి సార్.